హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హ్యుందాయ్ క్రెటా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో సి సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిద్దండి, తీసుకెళ్ళిద్ది. నేను ప్రస్తుతానికైతే ఈ రోజు న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారుని మన రెండు తెలుగు రాష్ట్రాలు కానీ అలాగే ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఎన్ఓసి ఢిల్లీ కార్ కాబట్టి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Hyundai Creta S X plus optional variant అండి. Hyundai Creta S X plus optional variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. Six air bag car, sun roof car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై నాలుగు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఎనభై ఆరు వేల కిలోమీటర్లు అయితే ఇప్పుడు దాకా తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు కానీ ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు తీసుకుంటే మాత్రం అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఈ car fully top end variant కాబట్టి six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే ఇక టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్స్ కూడా ఈ ఫేస్ లిఫ్ట్ అండి. కారు కూడా ఫేస్ లిఫ్ట్, మీకు బంపర్ కానీ గ్రిల్ కానీ మొత్తం మారిద్ది. అలాగే ఎలై వీల్స్ షేప్ కూడా మారుతాయి. డైమండ్ కట్ ఎలై వీల్స్ అయితే వస్తాయండి. ఫ్రెండ్స్, టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా డెబ్బై శాతం ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉందండి. అలాగే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ car A C automatic climate control A C మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఈ కారుకి డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఈ కార్కి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి టూ కీస్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే వైర్లెస్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంది ఇందులో.
వైర్లెస్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంది. ఇక ఫుల్లీ టాప్ ఎండ్, దీనికి లేదు అన్నదైతే లేదండి దాదాపుగా. ఫ్రెండ్స్, సీట్ కవర్ చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కార్ లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్కి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ అయితే ఉందండి. మీకు సన్ రూఫ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా క్లోజింగ్ అవుతుంది, అలాగే ఓపెన్ కూడా అవుతుందండి. కటర్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ విషయానికి వస్తే, ఇక కారు బాడీ విషయాన్ని చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి. టచ్ అప్ అంటే పెయింటింగ్ అనేది ఒకటి రెండు చోట్ల ఈ కారు గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే జరిగింది, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కానీ ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. కారు చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మిర్రర్స్ చూసుకున్నట్లయితే electrically adjustable and auto foldable side indicators తో ఈ కారు మిర్రర్స్ అయితే వస్తాయండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే పది లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ పది లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ గానీ హఫీజ్ గానీ బాబీ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. ఒక్కసారి కారు మొత్తం కూడా మీకు డెప్త్ గా అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చేటటువంటి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, డెప్త్ గా చూసేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Creta S X plus optional variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి ఎల్ఈడి డిఆర్ఎల్ తో. అలాగే చూడొచ్చండి, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు అయితే ఉన్నాయండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్స్ అనేది కామన్ గా పడతాయండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. డెబ్బై నుంచి ఎనభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. అలాగే డైమండ్ కట్ ఎలై వీల్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి హెవీ స్క్రాచెస్ కూడా అయితే లేవు ఎలై వీల్ కి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఈ టైరు ఒక అరవై శాతం మాత్రమే ఉంది. అలాగే డైమండ్ కట్ ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ అయితే వచ్చాయండి. టైల్ ల్యాంప్స్ రెండు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. అలాగే reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్ గా అయితే ఉంటాయండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. అలాగే డైమండ్ కట్ ఎలై వీల్ ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారుకి రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే ఉంటాయండి. క్లోజ్ అయితే అయిపోయింది, అన్లాక్ అయింది, ఇప్పుడు లాక్ అయింది, లాక్ అలాగే అన్లాక్ అయిందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కంపెనీతో పాటు వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ అండి. ఈ కార్ కి ఏసీ వెంట్స్ కూడా మీరు సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఏసీ వెంట్స్ కూడా అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే మరి ఈ కారు పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు వేలతో స్టీరింగ్ తిప్పేటట్టుగా ఉంది, అంత స్మూత్ గా అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి హారన్ చూపిస్తున్నాను చూడొచ్చు. హారన్స్ కూడా మంచిగా వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి ఎనభై ఆరు వేల రెండు వందల పదకొండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మీకు ఈ కారుకి సేఫ్టీ పరంగా six air bags with A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి, స్క్రీన్ కూడా అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది ఈ కారుకి. అలాగే వైర్లెస్ ఛార్జింగ్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, నా ఫోన్ ని ఇక్కడ ఛార్జింగ్ పెట్టి అయితే చూపిస్తున్నాను చూడొచ్చు. మీకు ఒకసారి చూడొచ్చండి. ఇప్పుడు ఛార్జింగ్ అనేది వైర్లెస్ ఛార్జింగ్ ఛార్జింగ్ కూడా ఎక్కుతుందండి. మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే six speed manual gear box తో వస్తుంది. గేర్లు ఒకటి నుంచి ఆరు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా స్మూత్ గా పడుతుంది. రివర్స్ కెమెరా వీవింగ్ కూడా చాలా చక్కగా కానొస్తుంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వందకి ఎనభై శాతం అయితే ఉంది. డ్రైవర్ సైడ్ అలాగే co driver side A C vents కూడా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కి ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూడొచ్చు ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా ఓపెన్ అవుతుందండి. అలాగే చాలా స్మూత్ గా అయితే క్లోజ్ అయితే అవుతుంది. అలాగే కర్టన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కర్టన్ కూడా క్లోజ్ చేశాను. రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే చాలా స్మూత్ గా ఉంది. అలాగే చాలా నీట్ గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెనకాల, చూడొచ్చు. అలాగే టూ కప్ హోల్డర్స్ తో హార్మ్ రెస్ట్ అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. బూట్ స్పేస్ అయితే చాలా స్పేస్ స్పేషియస్ గా అయితే ఉంటది క్రెటాలో. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి డిక్కీలో బూట్ లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది, పర్ఫెక్ట్ గా చూడొచ్చు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. బాడీ చూడొచ్చు, డోర్ డోర్ యొక్క లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. బానెట్ లైనింగ్. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి one point six litre C R D I diesel engine అండి. ఒకసారి ఇంజన్ యాక్సిలేటర్ ఇంజన్ ఆపు ఒకసారి, ఏసీ కూడా ఆపుకో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి మీకోసం ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. రెండు వేల రెండు వేల పంతొమ్మిది Hyundai Creta S X plus optional variant, fully top end, sun roof car. దాదాపుగా సిక్స్ ఎయిర్ బ్యాగ్ ఉన్నాయి. ఇంతకంటే టాప్ ఎండ్ అయితే ఉండదండి. రెండు వేల పంతొమ్మిది కారు ఎనభై ఆరు వేలు తిరిగింది. First owner car, third party insurance ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ పది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.